హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా హెల్దీ dry fruit laddu. చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా బాగా వస్తాయి. దీంట్లో మనం షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయకుండా చేసుకుంటాం, చాలా హెల్దీ. దీనికోసం ముందుగా ఒక కప్పుడు వరకు జీడిపప్పు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 జీడిపప్పుల వరకు అలా కట్ చేసుకోకుండా పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పుడు వరకు కిస్మిస్ తీసుకోవాలి. ఒక కప్పుడు వరకు బాదం పప్పు తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పుడు వరకు పచ్చిపప్పు, చిన్న కప్పుడు వరకు గుమ్మడి పప్పు, కొన్ని గసగసాలు తీసుకోవాలి. ఇవి ఇంట్లో ఉంటే చాలండి, మనం ఎంతో హెల్తీగా డ్రై ఫ్రూట్ లడ్డు అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా ఖర్జూరాన్ని తీసుకున్నాను నేను. ఇలా డేట్స్ అంటారు కదా, అవి తీసుకుని ఇలా మధ్యలో గింజ తీసేసుకుని ఇలా తీసి పెట్టుకుందాం. ఇలా తీసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో మనకి స్వీట్నెస్ ఈ డేట్స్ నుంచే వస్తుంది. దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా ఉండాలి పేస్ట్ అనేది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో కొంచెం గీ వేసుకుందామండి, అదే నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పు, అది వేసి వేయించుకుందాం. అది ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత అందులోనే జీడిపప్పు వేసి వేయించుకుందాం. జీడిపప్పు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఈ బాదం పప్పు జీడిపప్పు అన్నది ఎర్రగా వేగేలా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తా వేగిపోవాలి. దీన్ని ఇప్పుడు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా మొత్తం అంతా ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని కిస్మిస్ వేసి వేయించుకుందాం. కిస్మిస్ బాగా పొంగేటట్టుగా వచ్చేలాగా ఒక 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఇలా పొంగినట్టుగా రావాలి. బాగా వేగిన తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకుందామండి. తర్వాత అదే ప్యాన్లో పచ్చిపప్పు గుమ్మడిపప్పు రెండు ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం చిటపట్లాడుతూ వేగుతాయి. ముందుగా మనం వేసిన నెయ్యి ఉంది కదా, అది సరిపోద్ది. ఇది కూడా ఒక 2 మినిట్స్ వరకు ఎర్రగా వేగేలాగా చిటపట్లాడుతూ వేగుతాయి. కొంచెం ఎర్రగా వేగేలాగా మంచి స్మెల్ వస్తా వేగుతాయి ఇవి కూడా. ఇందులోనే ఇది వేగిపోయిన తర్వాత కొంచెం గసగసాలు వేసుకుందాం. ఒక 3 స్పూన్స్ వరకు తీసుకున్నాను. గసగసాలు ఎక్కువ అవసరం ఉండవండి. ఇవి పప్పులన్నీ వేగిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి గసగసాలు. ప్యాన్ హీట్కి సరిపోద్ది మనకి వేగడం అనేది. ఇప్పుడు అవి కూడా అదే ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని మనం ముందుగా ఖర్జూరం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అది వేసి వేయించుకోవాలి. ఈ నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకుని ఈ ఖర్జూరం పేస్ట్ అన్నది బాగా వేగిపోవాలి. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోద్దండి సిమ్లో పెట్టుకుని.
ఈలోపు అది వేగేదాకా మనం వేగేటప్పటికి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత అది వేగిన తర్వాత వేడి మీదే వేసి బాగా స్పూన్తో బాగా కలిపేసుకోండి. చేయి పెట్టకూడదు, బాగా కాలిపోతూ ఉంటుంది. మనకి ఖర్జూరం పేస్ట్ అన్నది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా ఇలా స్పూన్తో కలిపేసి తర్వాత చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండగా చేతితో కలుపుకోవాలి. చూడండి, ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఖర్జూరం పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ లడ్డు అన్నది చాలా హెల్దీ. రోజుకు ఒక లడ్డు తింటే చాలు, నరాల బలహీనత ఉండదు. పిల్లలకి హెల్దీగా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఇలా లడ్డు చేసి పెట్టండి. మనం నార్మల్గా పెడితే డ్రై ఫ్రూట్స్ అన్నది పిల్లలు తినరు కదా, ఇలా లడ్డు కింద చేసి ఇవ్వండి. నేను ఎప్పుడు ఇలాగే చేసి పెడతా ఉంటాను పిల్లలకి, చాలా హెల్దీ అండి. ఇలా ఖర్జూరం పేస్ట్ తోటే ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నది లోపలికి నొక్కుకుంటా ఉండలా చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, ఇదేమంత కష్టమేం కాదు. మనకి నేను చెప్పిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇంట్లో ఉంటే చాలు, ఒక 10 మినిట్స్లో లడ్డు అన్నది రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ చుట్టుకోవాలి. ఈ ఖర్జూరం పేస్ట్ అన్నది మెత్తగా ఉండడం వల్ల లడ్డూలు అన్నది ఈజీగా చుట్టడిపోతాయి, మనకు అంత కష్టమేమి ఉండదు. ఇలా గట్టిగా ఒత్తుకుంటా చుట్టుకోవడమే లడ్డూలన్నీని. చూడండి, ఇలా ఒత్తుకుంటా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఖర్జూరం పేస్ట్లో బాగా కలిసేటట్టుగా లోపలికి ఒత్తుకుంటా కలుపుకోవాలి, చుట్టుకోవాలి. ఇలా లడ్డూలు అనేది చాలా బాగుంటాయండి. మనం అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇందులో మనం షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయట్లేదు కదా. ఇప్పుడు ఒకటి విరిచి చూపిస్తాను చూడండి, అచ్చు మనం బయట కొన్నట్టే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.